అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతకాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవడంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకోగలుగుతారు. అన్ని విషయాలను మీ అదుపులో ఉంచుకోవాలి. ప్రయాణాల అప్రమత్తత చాలా అవసరం అవుతుంది. ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా అందుతాయి. మన ధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం చాలా అవసరం. నూతన కార్యాలకు కొన్ని ఆటంకాలు ఉంటాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతుంది. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉండండి. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలు అయితే తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుసుకుంటారు. మనసు చంచలంగా మారుతుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడమే మంచిది. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవిస్తారు. ఆకస్మిక కలహాలకు అవకాశం కూడా ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు అయితే కొన్ని తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేర్చుకోగలుగుతారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలిసి మాట్లాడినప్పుడు హుందాగా ప్రవర్తించండి. ఆకస్మిక లాభాలు కలుగుతాయి. అనుకోకుండా కుటుంబంలో కలహాలు ఏర్పడకుండా మరి చూసుకోవాలి. అశుభ వార్తలు కొన్ని బంధువుల నుండి వినాల్సి వస్తుంది. ఆకస్మిక ధననష్టం జరగకుండా జాగ్రత్త పడటం మంచిది. మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో అప్రమత్తత చాలా అవసరం. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. ఇక ఈరోజు మీరు మానసిక ఆందోళన మీలో అధికమవుతుంది కాబట్టి మీకు అనారోగ్య బాధలు మీరు ఈరోజు వాటిని తొలగించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. కొంతమంది యోగా, వ్యాయామం, ప్రాణాయామం చే ప్రాణాయామం లాంటివి చేయడం ద్వారా మేలు కలుగుతుంది. అనవసర నిందలతో అపకీర్తి రాకుండా చూసుకోవాలి. ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం చేసుకోకండి. మీరు ఈరోజు లక్కీ సంఖ్య ఇరవై ఐదు, లక్కీ కలర్ అయితే తెలుపు. మరియు పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. మరియు మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకొని పూజలు చేయడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.